ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈరోజు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఉత్తమమైన రోజు. ముఖ్యంగా ఈరోజు తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే దుష్టపు ఆలోచనలు గల ఒకరు ఎవరో మీకు హాని కలిగించే రోజు. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈరోజు ఫలించనుంది. ఈరోజు మీ అటెన్షన్ని కోరుకునేవి ఎన్నో జరుగుతాయి. మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్. అలాగే ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. ముఖ్యంగా Kumbha rasi వారు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శబరిగిరీశ అష్టకాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని కాలభైరవ దేవాలయాన్ని దర్శించడం వల్ల విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.